మా నాన్నగారికి నేను తలకొరివి పెట్టలే. నాకు మోటివేషనల్ వీడియోస్ చేయాలంటే చాలా ఇష్టం. నేను చాలా వీడియోస్ చేశాను. సో మీలో కొంతమంది చూసి ఉంటారు. కానీ మొన్న రీసెంట్గా అమ్మ మీద ఒక మోటివేషనల్ వీడియో ఒకటి చేశాను. సో అది యూట్యూబ్లో ఎక్కువ వ్యూస్ రాలేదు, కానీ ఇన్స్టాగ్రామ్లో దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారు. కానీ నేను ఇది మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, నేను ఫాదర్ మీద ఒక మోటివేషనల్ వీడియో చేయాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను. సో కానీ ఎప్పుడు ఆ టైము కుదరలేదు. సో కానీ ఫాదర్ మీద మోటివేట్ వీడియో చేయాలి అని ఒక 20 డేస్ నుంచి నేను ట్రై చేస్తున్నాను. సో కెమెరా ఫిక్స్ చేసుకుంటాను, మైక్ పెట్టుకుంటాను, కూర్చుంటాను, కానీ ఒక్క మాట కూడా నా నోట్లోంచి రావట్లేదు. సో నేను అది ఎందుకో చేయలేకపోతున్నాను. ఒక 20 డేస్ నుంచి నేను ట్రై చేస్తున్నా, ఫాదర్ కోసం ఏదైనా మాట్లాడాలి, ఒక 4 minutes అయినా ఫాదర్ మీద ఒక వీడియో చేయాలి అని అనుకుంటున్నా, కానీ ఎందుకో చేయలేకపోతున్నాను. Because of మా నాన్నగారు లేరు. నా చిన్న వయసులోనే తను మరణించారు. సో ఆ కారణం వల్ల, మరి ఇంకా మా నాన్నగారికి నాకు ఉన్న విభేదాల వల్ల నేను ఎందుకో వీడియో చేయలేకపోతున్నాను. ఒక్క మాట చెప్పి ఈ వీడియో క్లోజ్ చేస్తాను. మా నాన్నగారికి నేను తలకొరివి పెట్టలేదు. ఆ బాధ నా మనసులో ఎప్పుడూ ఉంటుంది. సో అందుకే నేను ఈ వీడియో చేయలేకపోతున్నానేమో. సో నేను ఫాదర్ కోసం మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా అట్లీస్ట్ 5 to 10 minutes ఒక్క వీడియో చేసి ఈ మధ్యలోనే నేను పోస్ట్ చేస్తాను. మీకు నా మొట్టమొదటి షార్ట్ ఫిలిం చూడాలనిపిస్తే అది నా కథే, ఓ తండ్రి కొడుకుల కథ. అందులో మా నాన్నగారి క్యారెక్టరు, నా క్యారెక్టరు, మా అమ్మగారి క్యారెక్టరు ఉంటుంది. సో నాకు అప్పుడున్న కరోనా టైంలో నాకు సరైన సపోర్ట్ సరిగా లేక, అంటే సపోర్ట్ చేసే మనుషులు ఉన్నారు, సిచ్యువేషన్ సపోర్ట్ చేయలేదు. అప్పుడు నేను ఏం చేశానంటే సీని షూట్ చేసి సీ మీద నా వాయిస్ ఇచ్చాను, నా స్టోరీ అంతా. ఒకసారి మీకు టైం ఉంటే నా ఛానల్లోనే చివరి నుంచి సెకండ్ వీడియో ఓ తండ్రి కొడుకుల కథ అని ఒక షార్ట్ ఫిల్మ్ ఉంటుంది, అది చూడండి. ఫాదర్ని నేను ఎంత మిస్ అవుతున్నానో మీకు అర్థమవుతుంది. మంచి వీడియోతో తండ్రి కోసం మనం మళ్ళీ మాట్లాడుకుందాం. జై హింద్.